నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని ములుగు, వర్గల్ మండల కేంద్రాల్లో బూత్ స్థాయి కార్యకర్తలతో మెదక్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ ప్రకటించిన మొదటి వ్యక్తి, చివరి వ్యక్తి కాంగ్రెస్లో చేరిపోయారని, బీఆర్ఎస్ పార్టీ టైటానిక్ షిప్ లాగా మునిగిపోయే పార్టీ అని ఎద్దేవా చేశారు. నిన్న మొన్నటిదాకా దోచుకున్న దాచుకున్న వ్యక్తులు డబ్బు సూట్ కేసులతో వచ్చి సేవ చేస్తామని చెప్పడం సిగ్గుచేటని, తనపై పోటీ చేయడానికి కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీలకు అభ్యర్థులే కరువయ్యారని ఘాటుగా విమర్శించారు. హరీష్ రావు కూడా ఈరోజు కాకపోతే రేపు కారు దిగి కాంగ్రెస్లోకి వెళ్ళిపోతారని రఘునందన్ రావు అన్నారు. నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అని హరీష్ రావు కాంగ్రెస్ మీద ఆరోపణలు చేస్తుంటే, ఇప్పుడు నేను ఎక్కా బిడ్డ కారులోకి అని నేతలంతా కారు దిగుతున్నారని విమర్శించారు. తెలంగాణలో ఎక్కడా బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశాలు లేవన్నారు. కేసీఆర్కు వెన్నంటే ఉండి పార్టీకి సేవ చేసిన ప్రతాప్ రెడ్డికి ఎంపీ టికెట్ కేటాయించలేదని, కేవలం డబ్బు సంచులు, సూట్ కేసులు ఇచ్చిన వాళ్లకే టికెట్లు ఇచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్, పార్టీ నేతలు పాల్గొన్నారు.
నీ భార్య ఫోను నీ బావ విన్నది, నీ భార్య బావ నీ భార్య వైఫ్ ఫోన్ నువ్వు విన్నది. ఇవి చర్చ పెట్టాలి హరీష్ అన్న తప్పకుండా. మంది ఫోన్ వినడం న్యాయం అనే చర్చ ఊర్లలో పెట్టింది. అన్న మీ ఫోన్లు కూడా ఉంటాయి, ఆ నిజాం నవాబుల ఫోన్లు కూడా వినుంటారు, వాళ్ళు వినకుండా ఉంటారు, ఈడేం చేస్తున్నా కూడా వింటారు కదా. ఒకసారి తప్పు చేయడానికి అలవాటు పడ్డాడు, పక్కన ఉన్నోడి ఫోన్ వినడానికి అలవాటు పడ్డాడు, దాంట్లో నువ్వు ఉంటావు నేను ఉంటావు, ఉండవా ఉండవా? ఆ ట్విట్టర్ టిల్లు చెప్తున్నాడు, ఇద్దరు రెండు మూడు ఇల్లు ఉంటాం, ఎవడిచ్చిండ్రా భయ్ నీకు అధికారం? పక్కోని ఫోను ఈయన అధికారం ఎవరిచ్చారు? హరీష్ రావు గారి శ్రీమతి ఫోన్ ఈయన అధికారం కేటీఆర్కి ఎక్కడిదనేది చర్చ పెట్టాలి. పెడతారా పెట్టరా? ఫోన్ ఇందమని కేటీఆర్ ఒప్పుకున్నాడు, అవునా? ఊర్లలో చర్చ పెట్టమని హరీష్ అడుగుతున్నాడు, పెట్టుర్రి. మామ నా మీద అనుమానంతో నా ఫోన్ విన్నాడు, అందుకని నువ్వేదో లంగ మాటలు మాట్లాడుంటావు కాబట్టి నీకు మంత్రి పదవి ఇవ్వలేదు, అంతేనా? రెండోసారి గెలిచినాక పక్కకు పెట్టిండా పెట్టలేదా? ఎందుకు పెట్టిండు? నేనేదో మాట్లాడి ఉంటుంటాడు, మా మీద ఉంటుంటాడు, అంతేనా? ఇంకా డౌట్ ఉందా? ఇవన్నీ చర్చ పెట్టుర్రి. అల్లుడు హరీష్ అనేటోడు మామని ముంచుతాడు, ఇది చర్చ పెట్టుర్రి. పెట్టాలా వద్దా? నమ్మిన వాళ్ళని ముంచుతాం, ఇది చర్చ పెట్టాలి. పెట్టాలా వద్దా? పదేళ్ల కోలే ఈ నియోజకవర్గంలో ఒక నాయకుడిని తీసుకొని నిన్నే ఎమ్మెల్యే చేద్దాం, నిన్నే ఎమ్మెల్యే చేద్దాం, వచ్చేదాకా నువ్వే ఎమ్మెల్యే అని కలిపారు. మొన్న చెప్పి నీ దాపా ఎంపీ నువ్వే అన్నారు, అన్నారా? ఆఖరికి నెత్తి మీద ఏం పెట్టిరే? ఏరు దాటినాక ఓడని తగలబెట్టి నెత్తి మీద చెడ్డ గోపురం పెట్టిరు పాపం ఆయన. ఆయన వేరే ఏ పార్టీలున్నా ఎమ్మెల్యే అవుతుండే కేసీఆర్ మీద, అవుతుండేనా కాకపోతుండేనా?
మరి ఆయన దగ్గర పోయి మీరు బతిలాడాలా వద్దా? వాళ్ళ గ్రూపులు అడగాలా వద్దా? అరే మీ నాయకుడిని మొదలుపెట్టిండు, వానికి ఎట్లా ఓట్లు ఎత్తారో ఆయన చర్చ పెట్టాలా వద్దా ఊర్లల్లా? గదే చెప్పిండు హరీష్ రావు, గదే చెప్పిండు, వేరే ఏమైనా చెప్పిండా? ఊర్లలో పోయి చర్చ పెట్టుంది. ఒంటేరు ప్రతాప్ రెడ్డి అనే మెదక్ జిల్లాలో ఉన్న ఆయన మెదక్ ఎంపీకి పనికిరాడు అనుకుంటాడా? అప్పుడేనా అల్లుడు హరీష్కి ఎప్పుడు పక్కింటోడే నచ్చుతాడు, పనిటోడు నచ్చడు. హరీష్ ఏమైనా మెదక్ జిల్లానా? హరీష్ మెదక్ జిల్లా కూడా ఆరు వందల పది జీవో అమలు చేస్తే ఫస్ట్ ఎలా కొట్టాలంటే హరీష్ ఎలా కొట్టాలి. కరీంనగర్ జిల్లా బెజ్జంకి మండలం తోటపల్లి ఆయన ఊరు. ఎంత తెలివిగలడు ఎరికైనా వీడు రఘునందన్ ఎప్పుడన్నా ఈ పాయింట్ లేపుతాడని ఆ బెజ్జంకిని ఒకటే దాన్ని తీసుకొచ్చి సిద్దిపేట జిల్లాలో కలుపుకున్నాడు, మన కొత్త జిల్లాలో అయినప్పుడు. దీని మీద కూడా చర్చ పెట్టుకున్నది హరీష్ రావు పంచాయతీ. నాకు నా దుబ్బాకని నేను ఎమ్మెల్యే ఉన్న కాడికి వచ్చి హరీష్ రావు, యాదవరెడ్డి, ప్రభాకర్ రెడ్డి, ఫారూక్ హుసేన్, రోజా శర్మ ఇట్లా పది మందిని తోలుకొని వద్దు ఏదైనా చిన్న బడి ఓపెనింగ్ పెడితే. ఎందుకు రఘునందన్ అనేటువంటి మింగేయాలని. నా ఊళ్ళో నేను కొబ్బరికాయ కొడితే కూడా వాళ్ళకి కడుపున వచ్చింది. కానీ నిన్నటి కూడా నేను మర్యాద మాట్లాడలేదు. కానీ మీ సంస్కారం ఏంది? ఇలా ఎవరు కొడుతున్నారు గజాల కొబ్బరికాయలు? ఎవరు కొడుతున్నారు? డిపాజిట్ రాని కొడుతున్నారు. కొడుతురా లేదా? ఇప్పుడు జనం ఏమనుకుంటున్నారు? మంచిగా అయింది అనుకుంటున్నారు. అవునా? నిన్నటి దాకా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు మమ్మల్ని మీరు ఏడిపిస్తే ఇవాళ మిమ్మల్ని పొట్టంతల పొడుగోడు కొడితే పొడుగొంతల పోషమ్మ కొట్టింది. కొట్టిందా? మీరు ఎట్లయితే కాంగ్రెస్ ఎమ్మెల్యేలను చీల్చి కాంగ్రెస్ పార్టీ లేకుండా చేద్దామని చూసిరో, ఇలా కాంగ్రెస్ కూడా అదే తల మొదలు పెట్టింది. పెట్టిందా లేదా? అయితే నువ్వు గెలవాలి, లేకపోతే నేను గెలవాలి, ఇది వాళ్ళ రాజకీయం. మెదక్ జిల్లాలో రెండు పార్టీలకు వెళ్ళి పోటీ చేస్తున్నారు. ఊర్లలో పోయినప్పుడు చెప్పురు, ఇగో ఈయన చరిత్ర ఇది, ఈయన చరిత్ర ఇది. నేను పేరు తీసుకొని మాట్లాడితే నా గౌరవం తగ్గుతుంది కాబట్టి నేను పేరు తీసుకుంటలేను వాళ్ళ గురించి. కోటపోచమ్మ సాగర్ పైసలా, కాలువల పైసలా, మీ మండలంలో ఎవరెవరి పేరు మీద భూములు ఎట్లా పోయినాయో మీకు యాదుందా? తెలుసా? బాధితులైనా? మరి ఇంటింటికి తిరిగి దండ పెడతావా పెట్టవా? పెడతారా పెట్టరా? నిన్నటిదాకా దోసుకున్నాడు, నిన్నటిదాకా దోసుకున్నాడు వచ్చి ఎలా సేవ చేస్తా అంటుడు. వంద ఎలుకలు తిన్నాక పిల్లి చెప్పిందంట, నేను కాశీకి పోదాం అనుకుంటున్నాను. ఎందుకంటే నువ్వెందుకు కాశీకి పోతున్నావు అని పక్కన ఇంకో పిల్లి అడిగిందంట. నిన్నటిదాకా వంద ఎలుకలు తిన్నా కదా, బాగా పాపం తగిలింది నాకు, పుణ్యం చేద్దామని రేపు కాశీకి పోయి ప్రమాణం చేసి ఎల్లుండి నుంచి ఎలుకలు తినా అని చెప్పిందంట. పిల్లి ఎలుకలు తినకపోతే దేన్ని తింటదే? నమ్మొచ్చా? అది కాశీ కాదు ఇంకేడికి పోయి ప్రమాణం చేసినా ఎలుక కనబడితే పిల్లి బుద్ధి ఏముంటది? ఏముంటది?
నిన్నటిదాకా దోసుకోవడానికి అలవాటు పడ్డారు, దాచుకోవడానికి అలవాటు పడ్డారు, వందల కోట్ల ఆస్తులు సంపాదించుకున్న వాళ్ళు వచ్చి ఏదో ప్రజలకి సేవ చేస్తారు. ఏం చేస్తారు? సేవ చేయరు, బ్లేడ్ పెట్టి షేవ్ చేస్తారు వాళ్ళు. ఏం చేస్తారు? షేవ్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు సేవ చేసేందుకు వద్దలేరు. వందల కోట్లు ఇల్లీగల్గా సంపాదించుకున్న ఆస్తుల్ని కాపాడుకునేందుకు వస్తుంది. కరీంనగర్కి వెళ్ళి వినోద్ కుమార్ అని బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి పోటీ చేస్తుంది. మొన్న ఏదో టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చిండు పట్టణంలో. ఏమన్నాడు? యాంకర్ అడిగింది మీరు కరీంనగర్లో గెలుస్తారా అని. కష్టంగానే ఉంది అన్నాడు. ఏమన్నాడు? ఎవడైనా పోటీ చేస్తాడు కష్టంగా ఉంది అంటాడే, ఇక గెలుస్తారా పోటీ చేస్తారు? నిన్న హరీష్ రావు వచ్చి ఇక్కడ అరణ్య రోదన చేసిండు, గెస్ట్ హౌస్లో కూర్చొని, అరణ్య గెస్ట్ హౌస్లో కూర్చొని ఏం చెప్పిండు? రఘునందన్ అనేటోడు గజ్వేల్ అభివృద్ధిని అడ్డుకున్నాడు అని చెప్పిండు. ఎప్పుడైనా నేను గజ్వేల్కి వచ్చి అన్యాయంగా మాట్లాడిందా అన్న? హరీష్ రావు ఆస్తులకు అడ్డం పోయిందా? వెంకటరామరావు దో వెంకటరామరెడ్డి దోపిడీని అడ్డుకున్నావా? పోయి వాళ్ళు రోడ్డు వేస్తుంటే ఏం మంది చూస్తున్నావా? ఎవరి కోసం కొట్లాడినాం? భూములు గుంజుకొని రాత్రి కూడా పోలీసు వాళ్ళని పెట్టి అర్ధరాత్రి ఊరు ఖాళీ చేపిస్తుంటే కొండపాక అధ్యక్షుడు ఉన్నాడు అధ్యక్ష, ఇగో వీళ్ళు ఊరికి పోయినా ఎర్రవల్లి కొండపాక అధ్యక్షుడు మొన్నటి దాకా వీళ్ళు ఊరికి పోయినా రాత్రి రాత్రి పోలీసు వాళ్ళు వచ్చి డీసీఎంలు పెట్టి ఆడవాళ్ళని మొగలు ఎక్కిస్తుంటే పోయినా. ఏదో పేదోడి కష్టం వస్తే, ఏదో పేదోళ్ళ ఆస్తులకు నష్టం జరుగుతుంటే ఆడ కొట్లాడకపోయినా అడ్డం పోయినా. రామరెడ్డి గారు మండలాధ్యక్షుడు వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. తీసుకొచ్చిర్రు. ఎవరు తెచ్చిర్రు? ఎవరు తెచ్చిర్రు? మీరు ఉన్నారే కదా, మీరే కదా తెచ్చిర్రు. ఇంకా జనంతా డక్కా కొడితే గెలిచినోళ్ళు. తెలంగాణ కోసం కొట్లాడినప్పుడు మాట చెప్పినాం, అవునే డక్కా తెలంగాణ పక్క. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో గజ్వేల్ అసెంబ్లీ నియోజకవర్గంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ అయితే కనబడతలేదు ఇక్కడ ఈ నియోజకవర్గంలో. మనకు పోటీ ఉన్నది బీఆర్ఎస్ తోటి. బీఆర్ఎస్ని దాటి మనం ముందుకు పోవాలా వద్దా? అప్పటికి ఇప్పటికి పరిస్థితులు మారినాయా లేదా? నేను వచ్చేటప్పుడు మీరు లేట్ ఉందంటే నేను అట్లా కొండపోచమ్మ సాగర్ దిక్కే అటు కింది కింది ఊర్లో పండి పోయేసిన. నాకు తెలిసిన నా చిన్నప్పటి దోస్తులు కలుసుకుంటూ వద్దామని. వాళ్ళంతా బీఆర్ఎస్లోనే ఉన్నారు. కానీ వాళ్ళు ఏమన్నారు ఎరికైనా, అన్న మీ వాళ్ళు ఎవరు వస్తలేరు, అడుగుతలేరు మమ్మల్ని, వీడు బీఆర్ఎస్ వాడిని దూరం పెడుతున్నారు మమ్మల్ని, మాకు కూడా ఈసారి మోడీ గారు గెలవాలని ఉందన్న. అడగకపోతే అవ్వ కూడా పువ్వ పెట్టదు, పెడుతుందా? అడగకపోతే అమ్మ అన్నం పెడుతుందా? అప్పుడే పుట్టిన బిడ్డ ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుంది? తల్లి దగ్గర తీసుకొని పాలు ఇవ్వాలి. మరి మీరు పోయి అడుగుతే వాళ్ళు ఓటేస్తామంటారు. అడుగుదామా వద్దా? అడుగుతా కూడా మీరు అమాయకంగా భరిస్తున్నారు. కాంగ్రెస్ లో పదే కాంగ్రెస్ లో కాంగ్రెస్ లో పదేళ్ళు నిజాం నవాబు నిజాం నవాబులే పాలించారు.
మాట్లాడాలా? మాట్లాడకపోతే ఎక్కడ ఉంటుంది? ఉంటుందా? అలాగే కొడతాడు. అందుకని ఆలోచించాలి. అప్పుల మీద నాకేంటి అనుకుంటున్నాను. అలవాటు పడ్డది అడవిలోకి వచ్చి రోజు ఒక ఆయన ఎత్తపోతుంది. వెంకటరావు పదిహేను పది రూపాయలు సపోర్ట్ అనుకో. ఏమున్నాయంటే పైసలు ఉన్నాయి. ఇద్దరి దగ్గర కూడా ఏమున్నాయి? ఏమున్నాయి? వంద ఇరవై ఐదేళ్ల చరిత్ర ఏంది? కాంగ్రెస్. కాంగ్రెస్ లో టికెట్ ఇచ్చిన ఎవరు లేకపోతే పక్క పార్టీకి ఒకరిని తెచ్చుకొని సూట్ కేసులు ఇచ్చినోడికి ఇచ్చిర్రు. అవునా? నిన్న నేను ఏం చేసిండు? పటాన్చెరులో కాంగ్రెస్ కాటా శ్రీనివాస్ గౌడ్కి బీఫామ్ ఇస్తే ఈయన వేరే పార్టీకి పోటీ చేసాడు, కాటా శ్రీనివాస్ గౌడ్ ఓడగొట్టిండు. ఇవాళ ఆయన వచ్చి కాంగ్రెస్ ఎంపీ క్యాండిడేట్ అయింది. కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు సూట్ కేసులు పట్టుకొని వస్తున్నాయి. ఈయన రింగ్ రోడ్ పక్కన సంపాదించిండు, ఆయన కూడా రింగ్ రోడ్ పక్కనే సంపాదించిండు. తీసుకోండి. ఎవరై పైసలు? తెలంగాణ ప్రజలే పైసలు. చంద్రశేఖరరావు చెప్తుండేనా లేకపోతుండేనా? పైసలు తీసుకోండి. ఓటేసినప్పుడు మాత్రం ఒక్కసారి ఆలోచించేయండి. టీఆర్ఎస్ పార్టీ లేదా బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎట్లుందో ఒక మాట చెప్పొచ్చు మీరు ఊర్లలో చెప్పు. ఒక ఇంగ్లీష్ సినిమా ఉంటుంది వెనకటికి, పేరు టైటానిక్. ఏంది సినిమా పేరు? ఏంది? పదేళ్ళ నుంచి ఎంజాయ్ చేసిండు పదో అంతస్తు మీద కూర్చొని. పదకొండో సంవత్సరం వచ్చినాక నీళ్ళలోనే ఉంది పదేళ్ళ కొలేదు. పదకొండో సంవత్సరం వచ్చినాక కింద కుక్క పడ్డది. కుక్క పడ్డది పైన ఉన్నది కనబడతలేదు, మంచిగా ఉన్నదని పోతున్నారు. నడి సముద్రంలో పోయారు. నడి సముద్రంలో పోయినాక అలలు వచ్చినట్టు అనిపిస్తున్నాయి, కిందికి వచ్చి చూసి ఏమున్నది? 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 ఏడిపోయింది టైటానిక్? ఆ పడవలు ఉన్న వాళ్ళు వందల మంది కనబడ్డ ప్రతి దేవునికి మొక్కిరు. ఒక్క దేవుడన్నా కాపాడినా? కాపాడినా? అవి చంద్రశేఖరరావు గారు దాన్ని పాపాలు చేసి ఐదు వందల ఏళ్ళు పట్టింది టైటానిక్ బయటికి రావడానికి. ఎన్నేళ్ళు? గురువారం ఎక్కువ చూస్తాడు ఇంగ్లీష్ సినిమా, గురువారం అడుగురు చెప్తాడు. నేను జర తక్కువ చూస్తా తెలుగు కాబట్టి. కనబడదు టైటానిక్ అనేది. సంవత్సరాల తర్వాత టైటానిక్ అనే పడవ ఏడాది వచ్చింది, మొన్న సగం మునిగింది, జర కొన కనబడుతుంది పదో అంతస్తు. రేపటి ఎలక్షన్ల తర్వాత పదో అంతస్తు కూడా మునిగిపోతుంది. సముద్ర గర్భంలో టీఆర్ఎస్ అనే ఒక పార్టీ ఉందని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. వస్తుందా రాదా? డౌట్ ఉందా ఎవరైనా మునుగోళ్ళకి? ఈ మాట నేను చెప్పలేదు, కేటీఆర్ చెప్పిండు. ఫస్ట్ సీట్ ఆయన ఎవరికి ఇచ్చిండు?
ఫస్ట్ సీటు బీఆర్ఎస్ ఎవరికి ప్రకటించింది? చేవెళ్ళకెళ్ళి రంజిత్ రెడ్డి అనే ఆయనకు ప్రకటించింది. తెలంగాణ భవన్లో పెద్ద మీటింగ్ పెట్టి రంజిత్ రెడ్డికి చేవెళ్ళ ఎంపీ టికెట్ మళ్ళా ఇస్తున్నామని చెప్పింది. ఏడున్నాడు ఎలా రంజిత్ రెడ్డి? ఏడున్నాడు? ఏడున్నాడే? ఉన్నాడా బీఆర్ఎస్లో? ఎందుకు? తెలుగు కల్లా వ్యాపారస్తుడు. పడవ మునిగిపోతుందని తెలిసింది, దుంకి శాతనైన కాడికి ఈత కొట్టుకుంటూ పోయిండు. మధ్యలో గడ్డిపోస దొరికింది, దాన్ని పట్టుకొని అవతల పడ్డాడు. ఇక అది పట్టుకోకుండా గడ్డిపోస దొరకని వాళ్ళంతా కూడా టైటానిక్లో ఏమవుతారు? మునిగిపోతారా? ఏం డౌట్ లేదు. మొదట సీటు ప్రకటించిన రంజిత్ రెడ్డి కాడికి వెళ్ళి మొదలుకొంటే ఆఖరి సీటు ప్రకటించిన కడియం కావ్య దాకా ఏమైంది? ఏమైంది? దుంకి అవతల పడుతున్నారు. తెలుగు కళ్ళు ఏం చేస్తారే? పడవ మునిగిపోతుంటే ఈత వచ్చిన వాళ్ళు ఏం చేస్తారే? దుంకి ఈత కొట్టుకుంటే అవతలికి పోతారు. తెలుగు కళ్ళు బయటికి పోతారు. తెలుగు లేని వాళ్ళు టైటానిక్లో మునిగిపోతారు. దానికి హరీష్ రావు అరణ్య అరణ్య గెస్ట్ హౌస్లో పెట్టి ఆయన అరణ్య రోదన గొడవ చెప్పుకుంటున్నాడు. ఏమని? రఘునందన్ రావు అనేటోడు ఈయననే తోలిచ్చిండు, దారిని కుదిరించుకున్నాడు. జర నన్ను జైలుకు పంపకు, నన్ను ఒకరిని బయట ఉంచితే నేను అందరినీ తీసుకొని వస్తా, మామలైతే పంపని చెప్తాడు. ఇక దీని మీద పెట్టు, దీని మీద ములుగులో చర్చ పెట్టున్నా రఘునందన్ రావు.